విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. ఎంతో పుణ్యముంటే కానీ సద్గురు చరణాలను చేరమని చెప్పి అని అంటారు. మనకు ఎంత పుణ్యమున్నా సరే, మన పూర్వజన్మ సుకృతం ఎంత ఘనమైందైనా సరే, మనము అంటిపెట్టుకొని వచ్చేటువంటి సంస్కారాలను మాత్రం వదిలిపెట్టలేము. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక దుస్సంస్కారం ఉంటుంది. అదేవిధంగా మనము ఉన్నటువంటి సాంప్రదాయంలో మనం అనుసరించేటువంటిదే గొప్పదిగా మనకు కనిపిస్తుంది. అటువంటి కోవకు చెందినటువంటి వాళ్ళు బాబా దగ్గరికి వచ్చి ఎంత అద్భుతంగా సంస్కరించబడ్డారంటే, బాపుసాహెబ్ జోగు జోగు చిత్పావన బ్రాహ్మణ తెగకు చెందినటువంటి వారు, చాలా సనాతన బ్రాహ్మణ తెగ. వారు సద్గురువు వద్దకు చేరినా సరే తను సనాతన బ్రాహ్మణ తెగకు సంబంధించినటువంటి వాడనేటువంటి అహంకారం ఉంటుండేది. దానిని బాబా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఏ విధంగా తీసేశారు. ఎందుకంటే ఎవరికైనా సరే బాబా అనుభవపూర్వకంగానే చెప్తారు. ఈరోజు బాపుసాహెబ్ జోగు శరీర త్యాగం చేసినటువంటి రోజు ఇరవై రెండు డిసెంబరు పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో సకోరిలో వారు వారి శరీరాన్ని వదులుతారు. బాబా దగ్గరికి వచ్చిన తర్వాత జోగు నేర్చుకున్నటువంటి అద్భుతమైనటువంటి పాఠాలను గనక మనం విశ్లేషించుకుంటే, ఒకేసారి జోగ్కు హారతి ఇచ్చేటువంటి అవకాశం బాబా ఇవ్వలేదు. షిరిడీ వచ్చినప్పటి నుంచి అనేక అనుభవాలనిచ్చి, అనేక పాఠాలను రుచి చూపించి, ఏ విధంగా ఉంటే జోగ్ అనుకున్నటువంటి లక్ష్యం, జోక్కున్నటువంటి లక్ష్యం ఏమిటి? పిల్లలెవరూ లేరు, తనిక సన్యాస దీక్ష తీసుకొని ప్రశాంతవంతమైనటువంటి జీవితాన్ని గడపాలనుకుంటారు. అటువంటి దానికి నువ్వు వెళ్ళాలంటే నీలో ఉన్నటువంటి అనేక లోపాలను నువ్వు సవరించుకోవాలని చెప్పి అనుక్షణము కూడా బాబా అద్భుతమైనటువంటి శిక్షణను జోగుకిచ్చారు. జోగు దాదాపు ఎనిమిది సంవత్సరాలకు పైగా బాబాకు హారతి సేవ చేశారు. అంత సుదీర్ఘకాలం బాబాకు హారతి చేసినటువంటి భక్తులు బాబా చరిత్రలో లేరు. ఎనిమిది సంవత్సరాల పాటు హారతి ఇచ్చేటువంటి భాగ్యం కలిగిందంటే బాబా వద్ద ఎన్ని పాఠాలు నేర్చుకుంటే, ఎన్ని అనుభవాలు చవి చూస్తే, ఆ అనుభవాల ద్వారా తన జీవితాన్ని ఎలా మార్చుకుంటే అంత గొప్ప అవకాశం వచ్చిందో మనం తప్పకుండా తెలుసుకోవాలి. బాపుసాహెబ్ జోగు సనాతన బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి వారు కదా. ఏకాదశి ఉపవాసము, ఏకాదశి రోజు ఉల్లిపాయ వెల్లుల్లి ఇవేవీ కూడా లేనటువంటి పదార్థాలను తినాలి, సాబ్ధాని కిచిడి తప్ప వేరేది ఏది కూడా ముట్టను అనేటువంటి దీక్షతో ఉన్నటువంటి జోక్కు బాబా ఒకసారి పరీక్ష పెడతాడు. ఏమిటంటే, ఏకాదశి రోజు ఉదయాన్నే భార్యాభర్తలు ఇద్దరూ వచ్చి బాబాకు పాద్య పూజ చేసి వెళ్ళిపోయేటువంటి సందర్భంలో బాబా చెప్తారు, ఈరోజు నాకు ఉల్లి వేసిన కిచిడీ కావాలి అని అంటారు. సరే, తింటే తప్పు కానీ వండితే తప్పేముంది అని చెప్పి భార్య అంటుంది. చక్కగా ఉల్లి వేసినటువంటి కిచిడీని వండుకొని మధ్యాహ్న హారతికి నైవేద్యంగా తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత బాబా చేయి చాపితే బాబా చేతిలో ఒక ముద్ద పెడతాడు. ఆ ముద్దను బాబా తిని, ఎంత రుచిగా ఉంది జోగ్, నిజంగా ఇది తిన్నటువంటి వాళ్ళు ధన్యులు, అమృతం వలె ఉంది అని అంటాడు బాబా. అన్న తర్వాత జోగు ఏమి మాట్లాడు. వెంటనే బాబా అంటాడు, ఒక పని చేయి జోగ్, నువ్వు చేసుకొచ్చావు కదా, అందులో తాయి చేసింది కదా, చాలా రుచిగా ఉంది, ముందు నువ్వు కాస్త తిని మిగతాది భక్తులందరికీ కూడా ప్రసాదంగా పంచిపెట్టంటాడు. గురువు ఆజ్ఞ, దాన్ని పాటించకపోతే ఎలా అని చెప్పి అయిష్టంగానే జోగు ఏకాదశి రోజు ఆ ఉల్లితో చేసినటువంటి ఆ కిచిడీని తింటాడు. తర్వాత ముభావంగా మసీదులో కూర్చుని ఉంటే బాబా అడుగుతాడు, జోగ్, ఉల్లి కిచిడీ తిని ఏకాదశి రోజు తప్పు చేశాను అనుకుంటున్నావు కదా, ఏకాదశి రోజు ఉల్లి ఇవన్నీ కూడా ఎందుకు నిషేధం అని చెప్పి బాబా అడుగుతాడు. ఏం లేదు బాబా, మనం మనుషులం కదా, కామ క్రోధ మదమాత్సర్యాలను అదుపులో పెట్టుకోవాలంటే కనీసం ఏకాదశి రోజైనా వాటిని ఉల్లి లాంటి పదార్థాలను వదిలేయాలి, ఏకాదశి ఉపవాసం చేయాలి అని చెప్పి జోగ్ అంటాడు. అప్పుడు బాబా జోగ్తో అంటారు, జోగ్, నిజంగా మనకు నిబద్ధత ఉండాలే కానీ ఈ ఉల్లి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ మనకు అడ్డా చెప్పు. ఎవరైతే ఏకాదశి రోజు కూడా ఉల్లితో చేసినటువంటి కిచిడీని తిని కామక్రోధ మదమాత్సర్యాలను జయిస్తారో వాడు కదా వీరుడు. మనలో ఉన్నటువంటి వాటిని దుస్సంస్కారాలను చంపుకోవాలి కానీ మనం తినేటువంటి తిండిలో వేసుకునేటువంటి పదార్థాలను విస్మరించడం కాదు. వాటిని వినియోగించకుండా ఉంటే కామక్రోధ మదమాత్సర్యాలు దూరమవుతాయా? చాలామంది ఏకాదశి రోజు ఉపవాసం చేస్తారు కదా జోగ్, చాలామంది నీలాగే ఉల్లిలేని వంట తింటారు కదా ఏకాదశి రోజు, మరి వాళ్ళందరికీ కామక్రోధ మదమాత్సర్యాలు అదుపులో ఉన్నాయా అని అడుగుతాడు. జోక్ అప్పుడు జ్ఞానోదయం అవుతుంది. అవును కదా, కామక్రోధ మదమాత్సర్యాలను అదుపులో ఉంచుకోవాలనేటువంటి బుద్ధి మనకు ఉండాలి, అటువంటి ఆలోచనలు రాకూడదు అనేటువంటి సంస్కారం మనకు ఉండాలి. అంతే తప్ప ఒక పదార్థాన్ని తినడం వల్ల, ఒక పదార్థాన్ని వదిలేయడం వల్ల ఈ కామక్రోధ మదమాత్సర్యాలు అదుపులో ఉంటాయనుకోవడం ఎంత అవివేకము. కాబట్టి మనస్సును సంస్కరించుకోవాలి, బుద్ధిని సంస్కరించుకోవాలి. అప్పుడే మనము ఈ కామక్రోధ మదమాత్సర్యాలను జయించగలుగుతామనేటువంటి వాస్తవాన్ని జోగు తెలుసుకుంటాడు. ఎందుకు baba జోక్కు ఈ శిక్షణ ఇచ్చాడు? భవిష్యత్తులో తను సన్యాస దీక్ష తీసుకోవాలి, కాషాయం కట్టాలనుకుంటున్నాడు. కాషాయం కట్టాలనుకున్నప్పుడు మనస్సు, బుద్ధి ఇవన్నీ కూడా కామక్రోధ మదమాత్సర్యాల పట్ల విరక్తి కలిగి ఉండాలి. ఆ విరక్తిని బుద్ధితో జయించాలి. మనస్సులోకి వాటిని రానియకుండా ఆలోచనలను కట్టడి చేసుకోవాలి. ఈ విధంగా చేస్తేనే కామక్రోధ మదమాత్సర్యాలు అదుపులో ఉంటాయి. అప్పుడే సన్యాస దీక్షకు వీలు కలుగుతుంది. సన్యాస దీక్షలో పరిపూర్ణతను సాధించగలుగుతావు అనేటువంటి సత్యాన్ని baba ఇక్కడ చెప్పడం జరిగింది. జోగ్ జీవితంలో ఎన్ని పాఠాలను baba నేర్పారు తెలుసా? జోక్కు ఒక అలవాటు ఉంది. ఏంటంటే తన వద్ద ఎప్పుడూ కూడా డబ్బు ఉండాలి. డబ్బు ఉంటేనే జీవితం సుఖంగా ఉంటుంది. ఎందుకంటే ఆ రోడ్లు భవనాల శాఖలో సూపర్వైజర్గా పనిచేశాడు కదా, ప్రతి నెల జీతం వస్తుంది కదా, జీతం తర్వాత కూడా పెన్షన్ వస్తుంది కదా. వచ్చిన దాంట్లో ఎప్పుడూ కూడా కొంత డబ్బును నిలవ పెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన ఉండేది. ఆ ఆలోచనను baba ఎంత అద్భుతంగా విరమింపజేస్తారో చూడండి. అది సరైనటువంటిది కాదు అనేటువంటిది baba ఒక సందర్భంలో జోక్కు చెప్తాడు. బాబాకు ఒకరు ఒక గిన్నె ఇచ్చి వెళ్తారు. దాన్ని జోక్కు చూపెడతాడు. జోక్ దీన్ని ఇది ఏమిటి, దీని విలువ ఎంత అని అంటాడు. baba దీని విలువ పదిహేను రూపాయల వరకు ఉంటుంది అని అంటాడు. సరే, నాకు దీని విలువ ముప్పై రూపాయలు ఉంటుందనిపిస్తుంది, ముప్పై రూపాయలు ఇచ్చి దీన్ని నువ్వు తీసుకో అని అంటాడు. వెంటనే తన బసకు వెళ్ళి చూసేసరికి తను భవిష్యత్ అవసరాల కోసం దాచిపెట్టుకున్నటువంటి ముప్పై రూపాయలు ఉంటాయి. ఆ ముప్పై రూపాయలు తీసుకొచ్చి బాబాకి ఇస్తాడు. ఇచ్చినటువంటి రోజు తను ఏమనుకుంటాడంటే, అత్యవసరాల కోసం దీన్ని దాచిపెట్టుకున్నాను కదా, ఒకవేళ అత్యవసరం వస్తే ఈ గిన్నె విలువ ఎవరికీ తెలియదు, ఇక్కడ ఈ తాకట్టు పెట్టడానికి కూడా లేదు, నా దగ్గరేమో ఆ ముప్పై రూపాయలు తప్ప నయా పైస లేదు, రేపు ఏదైనా అవసరం వస్తే ఎలా అనేటువంటి ఆలోచనలో ఉంటాడు. కానీ మళ్ళీ తను తిరిగి పెన్షన్ వచ్చేంత వరకు జోక్కు ఒక్క రూపాయి అవసరం కూడా షిరిడీలో పడలేదు. నిజంగా షిరిడీకి వచ్చిన నాటి నుంచి కూడా తన నిత్యావసరాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో తప్ప దేంట్లో కూడా జోక్కు డబ్బు అవసరం పడలేదు. దాంతో జోక్ అర్థమవుతుంది, అనవసరంగా నేను భయపడుతున్నాను, భవిష్యత్ అవసరాల కోసం నిల్వ చేయాల్సినటువంటి అవసరం లేదు, నీ దగ్గర రూపాయి అనా లేకున్నా సరే నీ సంరక్షణ నేను చేస్తాననేటువంటి బలమైనటువంటి స్థిరమైనటువంటి నమ్మకాన్ని baba జోక్కు కల్పించారు. ఇది దేనికోసము? దీని వెనకాల కూడా ఒక మంత్రాంగం ఉంది. ఆ మంత్రం ఏమిటి? జోగు ఎప్పటికైనా సన్యాస దీక్ష తీసుకోవాలనుకుంటున్నాడు. సన్యాస దీక్ష తీసుకోవాలనుకునేటువంటి వాడికి ఈ ధనం ప్రోగు చేసుకోవడం పట్ల విరక్తి కలిగి ఉండాలి. అది విరక్తి కలిగినప్పుడే సన్యాస దీక్షలో పరిపూర్ణత సాధిస్తారు. అందుకని baba డబ్బు నిలువ చేయడం అనేటువంటిది సరైనటువంటిది కాదనేటువంటిది జోక్కు చెప్తారు. అప్పటి నుండి మరుసటి నెల నుండి ఏం చేస్తారు తెలుసా? తను పెన్షన్ తీసుకోవడానికి కోపర్గావ్ వెళ్ళి కోపర్గావ్లో తను ఖాతా పెట్టినటువంటి దుకాణంలో ఎంతైతే అంత అక్కడ కట్టేసి మిగతా డబ్బంతా తెచ్చి baba దగ్గర పెట్టేస్తాడు. ఎందుకంటే నాకు ఏదైనా అవసరం వస్తే baba ఉన్నాడు, baba చూసుకుంటాడు. రెండవది, తను జీవిత లక్ష్యం సన్యాస దీక్ష తీసుకోవాలనేటువంటిది. మరి సన్యాస దీక్ష తీసుకునేటువంటి వారికి ధనం పైన వ్యామోహం ఉండకూడదు, అదేవిధంగా ధనాన్ని దాచిపెట్టకూడదు. ఇది అద్భుతమైనటువంటి రెండో పాఠం. మూడవది, బాపూసాహెబ్ జోగు అప్పటి వరకు దాచిపెట్టినటువంటి ధనమంతా కూడా అక్కడ ఇక్కడ వడ్డీలకు ఇచ్చేటువంటి వారు. అట్లా పద్నాలుగు సంవత్సరాలుగా ఒక వ్యక్తి డబ్బు ఇవ్వట్లేదు. తన భార్యకు సమీప బంధువు ఔరంగాబాద్లో ఉంటాడు. ఔరంగాబాద్ వెళ్ళి తన నోటు రద్దు చేయడమా లేకపోతే కేసు వేయడమా అతను డబ్బులు ఇవ్వట్లేదు అనే విషయంలో ఔరంగాబాద్ వెళ్ళి తేల్చుకోవాలనుకుంటాడు. దానికి baba ఎప్పుడు అడిగినా సరే అనుమతి ఇవ్వడు. కేవలం ఆ డబ్బు విషయంలోనే కాదు, జోగ్ షిరిడీకి వచ్చిన తర్వాత ఏ ఒక్కరోజు కూడా baba తిరిగి వెళ్ళడానికి జోగ్కు అనుమతి ఇవ్వలేదు. కేవలము ఒకరోజు దర్శనం చేసుకొని పోదామని చెప్పి వచ్చినటువంటి జోగు సకారాం మహారాజ్ ఆశ్రమం నుంచి, అక్కడ నా గిన్నెలు బట్టలు అన్నీ ఉన్నాయి, అక్కడి నుంచి నేను తెచ్చుకుంటాను, నాకు అనుమతి ఇవ్వండి అంటే అవసరం లేదు, నీకు అన్నీ ఇక్కడే సమకూరుతాయి, వెళ్ళి సాటేవాడలో ఉండన్నాడు. అంతే తప్ప జోక్కు ఎప్పుడూ కూడా baba ఎటు వెళ్ళడానికి అనుమతి ఇవ్వలేదు. అట్లాగా ఔరంగాబాద్ వెళ్ళడానికి అనుమతి ఇవ్వలేదు. అప్పుడు బాబాను ప్రాధాయపడితే baba చెప్తాడు, నీకు రావాల్సినటువంటి డబ్బు నీవు ఉన్న చోటికే వస్తుంది, నీవు ఎక్కడికి డబ్బు కోసం పరుగెత్తాల్సినటువంటి అవసరం లేదు. ఒక డబ్బేమిటి, జీవితంలో నీకు కావలసినటువంటివన్నీ కూడా నీ వద్దకే చేర్చడానికి నేను ఉన్నాను కదా. నువ్వు ఏ సన్యాస దీక్ష అయితే అంటున్నావో ఆ సన్యాస దీక్ష కూడా వెతుక్కుంటూ నీ వద్దకే వస్తుంది అని చెప్పి చెప్తారు.
ఆ తర్వాత కొన్ని రోజులకు తనకు డబ్బు కట్టాల్సినటువంటి వ్యక్తి షిరిడీకి వచ్చి baba వద్ద ఒక వినతి వేడుకుంటాడు. అప్పటికే బాపుసాహెబ్ జోగ్ ఇక్కడ ఉంటున్నాడనే విషయము అతను తెలుసుకుంటాడు. తెలుసుకొని baba దగ్గరికి వచ్చి, అయ్యా నేను బాపుసాహెబ్ జోగ్ దగ్గర అప్పు తీసుకున్నాను పద్నాలుగు వందల రూపాయలు, దానికి నేను మిత్తి కట్టలేను, అసలు డబ్బు ఇచ్చేస్తాను, నా పరిస్థితి బాగలేదు అంటే జోగును పిలిపించి చెప్తాడు, చూసావా నిన్ను వెతుక్కుంటూ వచ్చాడు, నీకు ఇవ్వాల్సినటువంటి డబ్బుని ఇస్తాడు తీసుకో అంటే పద్నాలుగు వందలు చేతిలో పెట్టగానే మరి అసలు ఇచ్చాడు మిత్తి ఏదంటే, ఒక సగటు మనిషి అవసరం కోసం నువ్వు ఉపయోగపడ్డావు జోగ్, నీ డబ్బు ఎంతో పావనమైనటువంటిది, పుణ్యమైనటువంటిది, నీ డబ్బు నీ దగ్గర నుంచి వెళ్ళి అతనికి ఉపయోగపడి మళ్ళీ అంతే పవిత్రంగా నీ దగ్గరికి వచ్చింది, అపవిత్రమైనటువంటి వడ్డీ మనకెందుకు అని అంటాడు. అప్పటి నుంచి బాపుసాహెబ్ జోగు ఒక్క రూపాయి కూడా ఎవరికి మిత్తి రూపంలో కానీ వడ్డీ రూపంలో తీసుకోవడం కానీ చేయలేదు. వచ్చినటువంటి డబ్బు కూడా ఇది నా వద్ద ఉంటే అనేక రకాలైనటువంటి ఆలోచనలు వస్తాయని చెప్పి ఆ డబ్బును కూడా baba పాదాల వద్ద పెట్టేసి వెళ్ళిపోతాడు. అంటే నీ జీవిత లక్ష్యాన్ని సాధించుకోవడానికి నీవు వేటిపైన విరక్తి అనాసక్తి కలిగి ఉండాలో వాటన్నింటినీ కూడా baba అద్భుతంగా జోగ్కు శిక్షణ ఇచ్చాడు. కేవలము డబ్బు విషయంలోనే కాదు, జోగ్ యొక్క మానసిక స్థితి అదేవిధంగా ప్రవర్తన పైన కూడా అద్భుతమైనటువంటి శిక్షణ ఇస్తాడు. ఒకరోజు జోగ్ నుంచి దక్షిణ కోరుతాడు. మొదట పది రూపాయలు, తర్వాత ఇరవై రూపాయలు, తర్వాత ముప్పై రూపాయలు ఉన్నాయన్నీ కూడా ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత మరుసటి రోజు కూడా జోగును దక్షిణ అడుగుతాడు baba. అడిగినప్పుడు ఒకటి రెండు సార్లు బాబాకు నమస్కారం పెట్టి కూర్చుంటాడు. మళ్ళీ కొంతమంది జనం రాగానే జోగ్ ఏమాయి దక్షిణ అని అడుగుతాడు. జోగ్కు విపరీతమైనటువంటి కోపం వచ్చేస్తుంది. baba నా దగ్గర డబ్బు లేదని చెప్పి నీకు తెలియదా, ఎందుకు మరలా మరలా దక్షిణ అడుగుతారని చెప్పి గట్టిగా కేకలేస్తాడు. వేసేసరికి baba అంటాడు, ఇదే విషయాన్ని కాస్త నెమ్మదిగా చెప్తే ఏం పోతుంది నీకు, లేవు డబ్బులు అనేటువంటి విషయాన్ని చెప్తే నేనేమైనా అంటానా, అలా అరిచి చెప్పాలా, అలా కోపగించుకోవాలా నా పైన అని చెప్పి జోక్తో అంటే జోక్కు అప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే జోగు స్వాభావికంగా ఆ ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో పనిచేశాడు కదా, కింది స్థాయి ఉద్యోగులకు పనిచేయించేటప్పుడు కొంత అజమాయిషి, కొంత గొంతు ఎక్కువ చేసి మాట్లాడడం ఇవి బాగా అలవాటైనటువంటివి. రిటైర్ అయిన తర్వాత కూడా అది పోలేదు. అన్ని విషయాల్లో కూడా తన యొక్క దూకుడుతనము, ఇతరులపైన డామినేషన్ పెత్తనం చేసేటువంటి నేచర్ అలానే ఉండిపోయింది. మరి దానిని తీసేయాలి కదా, దానిని తీసేయాలంటే ఏదో ఒక సందర్భాన్ని ఉపయోగించుకొని baba చెప్పాలి కదా. జోక్ అర్థమవుతుంది, ఓహో నేను ఏదైనా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఎంత మృదువుగా మాట్లాడాలి, ఎంత అనుకువగా నేను ఉండాలనేటువంటి విషయాన్ని నాకు చెప్పారు అని చెప్పి అప్పటి నుంచి ఎవరిపైనా కూడా కోపగించుకోవడం కానీ అరవడం కానీ జోక్ చేసేటువంటి వారు కాదు. అంటే ఒక భక్తుడు తన జీవిత లక్ష్యాన్ని చేరుకోవడానికి కావాలి అడ్డుపడుతున్నటువంటి వాటన్నింటినీ కూడా baba ఏ విధంగా తొలగిస్తారు చూడండి. మనం baba దగ్గర మనం కూడా కోరుకుంటాం, baba నేను కూడా ఒక మంచి పరివర్తన కలిగినటువంటి జీవిగా నేను ఉండాలనుకుంటున్నాను, ఒక సద్భక్తుడిగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పి baba దగ్గర మనం మొక్కుకోగానే సరిపోదు. మనము ఆ విధంగా ఉండడానికి కావలసినటువంటి అనుభవాలను, మనలో ఉన్నటువంటి అనేక లోటుపాట్లను baba ఏ విధంగా తీసేస్తారనడానికి జోగ్ యొక్క జీవితమే మనకు నిదర్శనం. అంతేకాదు, జోగ్కు ఇష్టమైనటువంటి అతిథి సేవను కూడా ఎంత అద్భుతంగా చేయిస్తారో చూడండి. ఎవరైనా సరే షిరిడీకి కాస్త సనాతన సాంప్రదాయము, సనాతన బ్రాహ్మణ తెగకు చెందినటువంటి వారు, మేము ఇతర చోట ఎక్కడా భోజనం చేయకూడదు అనేటువంటి నియమం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా baba జోగింటికి పంపించేటువంటి వాడు. పంతొమ్మిది వందల పది తర్వాత జోగింటికి వెళ్ళేటువంటి అతిథుల సంఖ్య పెరుగుతూ ఉంది. మరి ఇంతమందికి ఎట్లా భోజనం ఏర్పాటు చేస్తారు జోగ్? అందుకోసం baba ఏం ఉపాయం చేశారంటే, ఆ రోజు వచ్చినటువంటి ప్రసాద పళ్ళాలు, పండ్లు, ప్రసాదాలు, స్వీట్లు, నైవేద్యాలు అన్నీ కూడా జోగ్ హారతిచ్చి వెనుదిరుగుతుంటే వాటన్నింటినీ ఇంటికి తీసుకెళ్ళమని చెప్పి చెప్పేటువంటి వారు. అవి ఇంటికి తీసుకెళ్ళి పెట్టిన తర్వాత కనీసం రోజుకు రెండు నుంచి నలుగురు అతిథులుగా జోగింటికి వచ్చేటువంటి వారు. అలా అతిథులుగా వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా జోగ్ ఎంతో ఆదరంగా లోపలికి పిలిచి వారికి భోజనాన్ని పెట్టి వారి సంతృప్తిపరిచేటువంటి వారు. అంటే ఎంత గొప్ప సేవ baba జోగ్ అప్పగించారో చూడండి. షిరిడీకి తన వద్దకు వచ్చేటువంటి అతిథి సేవ చేసేటువంటి గొప్ప భాగ్యాన్ని జోక్కిచ్చాడు. అంతేకాదు, అతిథులకు పెట్టాల్సినటువంటి పదార్థాల విషయంలో జోగ్ ఏనాడు కూడా ఇబ్బంది పడకుండా తనకు వచ్చినటువంటి ప్రసాద పళ్ళాలన్నింటిలో నుంచి వస్తువులను తీ పదార్థాలను తీసి జోక్కు ఇచ్చి ఇంటికి పంపించేటువంటి వారు. అంటే తన భక్తుడు ఏదైతే ఆకాంక్షిస్తాడో, ఏ సేవ పట్లయితే మక్కువ ఉంటుందో అటువంటి వారికి ఆ సేవను అప్పగించి వారిని తరింపజేస్తాడు. జోగు అనుకునేటువంటి వారు ఉద్యోగం చేసేటువంటి సమయంలో ఉద్యోగ బాధ్యత తీరిన తర్వాత తను తన భార్య అతిథి సేవ చేసుకోవాలి. అతిథి సేవ, అన్నప్రసాద సేవ అనేటువంటిది గొప్ప ముక్తిని కలిగిస్తుంది జీవితానికి. కాబట్టి అటువంటి సేవను చేసుకోవాలని చెప్పి ఎప్పుడూ అనుకునేటువంటి వారు. అటువంటి అదృష్టం వాళ్లకు షిరిడీలో దొరికింది. అనేక మంది జోగింట్లో కొన్ని వందల మంది చేయిలు కడిగారు. ప్రతి ఒక్కరూ కూడా అక్కడ భోజనం చేసి తృప్తిగా ఆ దంపతులను దీవించారు. జోగు దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు బాబాకు హారతి చేశారు కదా. హారతి చేస్తున్నటువంటి సందర్భంలో ఒక కోరిక జోగ్కు ఉండేది. అక్కల్కోట స్వామిని కూడా జోగు దర్శించుకున్నాడు. నేను అక్కల్కోట స్వామిని దర్శించుకున్నాను, కానీ అక్కల్కోట స్వామికి ఒక్కసారైనా ఇలా హారతి ఇవ్వలేకపోతే అని చెప్పి జోగు ఎప్పుడూ కూడా చింతిస్తుండేవాడు.
ఒకరోజు బాబాకు హారతిస్తూ బాబా మోము వైపు తదేకంగా చూస్తున్నప్పుడు బాబా స్థానంలో అక్కల్కోట మహారాజు ప్రత్యక్షమవుతాడు. రెండు మూడు సార్లు జనం వైపు చూసి, హారతి వైపు చూసి, మళ్ళీ నింబారు వైపు చూసి, మళ్ళీ బాబా కూర్చున్నటువంటి ఆసనం వైపు చూసినా సరే అక్కల్కోట స్వామి అక్కడే కూర్చొని ఉన్నారు. దాంతో ఎంతో సంతోషిస్తాడు జోగ్. ఆ రోజు సాయంత్రము జోగ్ బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కల్కోట స్వామికి హారతి ఇవ్వాలనేటువంటి కోరిక తీరిందా జోగ్ అని అడుగుతాడు. వెంటనే జోగ్ బాబా పాదాలపైన పడిపోతాడు. బాబా, మీరు వేరు, అక్కల్కోట మహారాజు వేరు అని చెప్పి నేను అనుకున్నాను. మీకు హారతిస్తే ఒక్క అక్కల్కోట మహారాజుకేమిటి, ఈ ప్రపంచంలో ఈ భూమండలంలో ఉన్నటువంటి సకల సద్గురువులకు సకల దేవతలకు హారతిచ్చినంత సమానమైనటువంటిదని చెప్పి నేను ఈరోజు మధ్యాహ్న హారతిలో గమనించాను బాబా. కాబట్టి నాకున్నటువంటి భేదభావాన్ని మీరు తొలగించారని చెప్పి బాబా పట్ల కృతజ్ఞత తెలియజేస్తారు. అంటే ఒక సద్భక్తుడు ఏదైతే కోరుకుంటాడో, సద్భక్తుడికి అప్పగించినటువంటి బాధ్యత ఏదైతే క్రమం తప్పకుండా నెరవేరుస్తారో అటువంటి వారి ఆకాంక్షలన్నీ కూడా బాబా నెరవేరుస్తారు. నిజంగా జోగు అక్కల్కోట్ మహారాజుకి ఆరతి ఇవ్వాలదలుచుకుంటే ఇచ్చేటువంటి వాడా? ఆ రోజు తన ఉద్యోగ ధర్మంలో ఉన్నాడు. ఎక్కువ రోజులు అక్కల్కోటలో ఉండలేనటువంటి వాడు, కేవలం ఒకరోజు దర్శనానికి మాత్రమే వెళ్ళేటువంటి వాడు. అటువంటి వారికి బాబా స్వయంగా అక్కల్కోట మహారాజు రూపంలో దర్శనమిచ్చి అక్కల్కోట మహారాజుకు ఆరతి ఇవ్వలేదనేటువంటి లోటును తీర్చారు. బాపుసాహెబ్ జోగ్ జీవితంలో ఎవరికీ దక్కనటువంటి అవకాశం. ఎనిమిది సంవత్సరాల పాటు బాబాకు నాలుగు హారతులు ఇచ్చారు. ఉదయాన్నే కాగడ హారతి కోసము ఇద్దరు భార్యాభర్తలు మూడున్నర తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటలకు వెళ్ళి బావి వద్ద చన్నీటి స్నానం చేసి బాబాకు హారతి చేయడానికి జోగు వెళ్ళేటువంటి వారు. మళ్ళీ ఇంటికి వచ్చి బాబాకు అల్పాహారాన్ని తీసుకుని వెళ్ళేటువంటి వారు ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర సమయంలో లెండి నుంచి వచ్చేసరికి. ఆ తర్వాత మధ్యాహ్న హారతికి కావాల్సినటువంటి ప్రసాదం అనేక మంది బా భక్తులు షిరిడీకి రావడం ప్రారంభమై అనేక మంది అనేక రకాలైనటువంటి మిఠాయిలు తీసుకొచ్చినా సరే బాపుసాహెబ్ జోగ్ మాత్రం హారతికి హారతి పళ్ళెంతో పాటు స్వయంగా ప్రసాదాన్ని బాబాకు తీసుకెళ్లేటువంటి వారు. బాపుసాహెబ్ జోగ్కు దత్తస్వామి ఆరాధన చాలా ఇష్టం. అనేక సంవత్సరాలుగా ఇంట్లో అనేక దేవతామూర్తుల యొక్క విగ్రహాలు ఉన్నా సరే దత్త జయంతి వచ్చిందంటే దత్తుడికి ప్రత్యేకమైనటువంటి అభిషేకం చేసి దత్తుడికి కావలసినటువంటి ఒక చిన్న కఫ్నీని కుట్టించి దత్తుడి ఫోటోకు అలంకరించేటువంటి వారు.
ఒక దత్త జయంతి రోజు తనకు కోరిక కలుగుతుంది. ఈరోజు దత్త జయంతే కదా, baba కూడా దత్తస్వరూపులే కదా, బాబాకు ఎలాగైనా సరే కఫ్నీని దత్త జయంతి రోజు ఇవ్వాలి. నేను ప్రతి సంవత్సరం కూడా బుద్ధి ఊహ తెలిసిన దగ్గర నుంచి కఫ్నీని ఆ పటానికి కడుతున్నాను, కానీ ఈసారి కఫ్నీని బాబాకి ఇవ్వాలి అని చెప్పి అనుకొని బాలాషింపికి దగ్గరికి వెళ్ళి కఫ్నీ కుట్టించుకొని తెల్లవారి baba దగ్గరికి వెళ్ళి ఆ కఫ్నీని సమర్పిస్తాడు దత్త జయంతి రోజు. దానికి సంతోషించినటువంటి baba తను ధరించినటువంటి ఒక కఫ్నీని తీసి జోక్కిస్తాడు. జోగు ఎంత పరవశించిపోతాడంటే సాక్షాత్తు పరబ్రహ్మ అయినటువంటి sai భగవానులను తాకినటువంటి ఆ వస్త్రం తన శరీరాన్ని తాకబోతుందని చెప్పి ఇంటికి వెళ్ళి ఆ కఫ్నీని ధరించి మనస్ఫూర్తిగా తన్మయత్వం చెంది ప్రతిరోజు కూడా baba దర్బారుకు వచ్చేటప్పుడు ఆ కఫ్నీని వేసుకొని బాబాకు పాదపూజ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆ కఫ్నీని జాగ్రత్తగా మలిచిపెట్టి పెట్టెలో పెట్టుకునేటువంటి వారు. అంత అపురూపంగా baba ఇచ్చినటువంటి ఆ కఫ్నీని జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. baba మహాసమాధి తర్వాత జోగ్ భార్య చనిపోతుంది. భార్య చనిపోయిన తర్వాత తను సన్యాస దీక్ష తీసుకుంటాడు. ఎంతో కఠినంగా నియమంగా ఆ సన్యాస దీక్షలో పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని గడిపి డిసెంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలో సకోరిలో ఉపాసిని మహారాజ్ ఆశ్రమంలో బాపూసాహెబ్ జోగ్ మరణిస్తారు. ఇప్పటికీ కూడా బాపూసాహెబ్ జోగ్ సమాధి సకోరిలో, అంటే షిరిడీకి నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సకోరి ఉపాసిని మహారాజ్ ఆశ్రమం బయట ప్రదేశంలో జోగ్ సమాధి ఉంటుంది. దానికి అద్భుతంగా ఒక మందిరంలాగా ఆ సమాధికి గూడును కూడా కట్టడం జరిగింది. సద్గురు మహారాజుకు ఎనిమిది సంవత్సరాల పాటు హారతి చేసి జోగ్ ఏ జీవితకాంక్ష అయితే పెట్టుకున్నాడో సన్యాస దీక్షకు కావలసినటువంటి అద్భుతమైనటువంటి పాఠాలు నేర్పి తన లక్ష్య సాధన కోసం చాలామంది baba దగ్గరికి మనము మన జీవితంలో ఎదగాలను లేకపోతే రకరకాలైనటువంటి విషయాల్లో విజయాలు సాధించాలని చెప్పి వెళ్తాం. జోగులో ఎంత అద్భుతమైనటువంటి పరివర్తన తీసుకొచ్చారో చూడండి. సన్యాస దీక్ష అంటే కేవలం ఒక కాషాయమో ఇంకో వస్త్రమో తగిలించుకోవడం కాదు, అది తగిలించుకోవడానికి ముందు నీలో ఉన్నాయన్నీ కూడా వదిలించుకోవాలనేటువంటి గొప్ప పాఠాలను జోక్కు baba చెప్పడం జరిగింది. మనలో కూడా చాలామందికి ఆశ ఉంటుంది, మనం కూడా చాలా పవిత్రంగా చాలా పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని baba మార్గంలో గడపాలని చెప్పి. ఉట్టిగా అనుకుంటే కాదు, మనలో ఉన్నటువంటి తొలగించుకోవాల్సినటువంటి తొలగించుకుంటూ వెళ్తే ఖచ్చితంగా baba మన ఆకాంక్షకు అనుగుణంగా మనకు ఒక పవిత్రమైనటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని baba తప్పకుండా మనకు అందిస్తారు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.